ఓం నమః శివాయ నమః. దేవి మహాదేవి శంభో శంకరి. ఓం దుర్గాదేవాయ నమః. ఓం అనుగ్రహాయ నమః. ఓం లక్ష్మీయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 మకర రాశి ఫలితాలు. ఈ రాశి అందున, ఈ మకర రాశి అందున మీకు జీవితము, స్థానము, యోగము, పూజ బలము, దైవ బలము, లక్ష్మీ బలము. లక్ష్మీ బలం అనేది మీకు ఈ నెలలో 15వ తారీఖు నుంచి కొంత మార్పు రాబోతున్నాయి. ప్రమోషన్ మార్పు కానీ, ఉద్యోగ మార్పు కానీ, లేదా ఉద్యోగం చేసే వాళ్ళకి కానీ మార్పులు. మరి ఉద్యోగం రాని వాళ్ళకి ఈ నెల 15వ తారీఖు నుంచి మంచి మంచి ఉద్యోగ అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో కూడా కొంత విదేశాల్లో కూడా మంచి విద్య, మంచి ఉద్యోగం, మంచి బిజినెస్సు మంచిగా చేయాల్సిన యోగం కూడా ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి కోర్టు సమస్యలు ఇలా కొన్ని ఎక్కువగా విజయవంతం కొన్ని కావాల్సిన ఎన్నో రోజుల నుంచి కొన్ని బ్రేక్ అయిపోయినాయి కూడా ఇప్పుడు ఈ నెలలో అద్భుతంగా కోర్టు సమస్యలు కానీ, వ్యవసాయంలో ఉండవలసిన కొన్ని సమస్యలు, భూమి సమస్యలు, మరి ఆ భూమి సమస్యలు కూడా కొంచెం తీరే సమస్యలు కూడా కొన్ని దగ్గరికి వచ్చేసినాయి. మరి ఇలా జీవితంలో సాయపడాల్సిన వాళ్ళు చాలామంది సాయపడకోకుండా ఎంతో మధ్యలో కొంచెం బ్రేక్ అయిపోయి ఎన్నో ఎన్నో విధానాలుగా బ్రేక్ చేస్తుంటారు. ఇలా ముందుకు రానికోకుండా, మనశ్శాంతి లేకోకుండా, ఇలా ఏ పని కానికోకుండా, ఇస్తానని ఆశ పెట్టడం, ఇవ్వకోకుండా బ్రేక్ చేయటం, రేపిస్తాను ఎల్లుండి ఇస్తానని తిప్పటం, ఇలాంటిది ఇలా జాతకంలో కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒక అవకాశం అనేది ఈ నెలలో మంచి అవకాశం కొంచెం రాబోతుంది. మరి ఇలా జాతకంలో ఉండవలసిన వాళ్ళకి పై అధికారులతో చాలా వరకు ప్రశంసలు ఎక్కువగా కనబడుతున్నాయి. మరి ఈ పై అధికారుల వల్ల వీళ్ళకి కొన్ని సమస్యలు, మనశ్శాంతి లేకోకుండా డిస్టర్మెంట్ కావటం, అక్కడి నుంచే వీళ్ళకి సమస్య ఎదురు కావటం, నమ్మిన వాళ్ళు వీళ్ళకి మోసం చేయటం, నమ్మిన స్త్రీల నుంచి ఇబ్బందులు రావటం, వీళ్ళు మధ్య వాళ్ళు స్నేహం చేయటం, కాబట్టి చెడు వ్యసనాలకి బానిస కావటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో కొన్ని రాబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. అతి జాగ్రత్త వీళ్ళకి చాలా గొప్ప ఓపిక, చాలా నిదానము ఉండాలి. మరి ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ నెలలో 15వ తారీఖు నుంచి వీళ్ళకి రాజయోగం పట్టబోయే యోగం కనబడుతుంది. కాబట్టి కుటుంబంలో కొంచెం మనశ్శాంతి లేని దానివల్ల వ్యవసాయంలో ఇబ్బందులు, మానసికమైన కొన్ని బాధలు కొన్ని కనబడుతున్నాయి. ప్రేమ సమస్యలు కొంత ఇబ్బందులు కొన్ని ఎదురే మార్గాలు ఉన్నాయి. మరి అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెళ్ళ మధ్య, స్నేహితుల మధ్య లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మీరు జాగ్రత్త పడాలి. దాంట్లో చాలా జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుకైతే మీ జీవితానికి చాలా వరకు కొంత ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని ఎదురవుతాయి. కాబట్టి మరి ఇలా జాతక యోగంలో ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు అనేది ఎక్కువగా ఉండకూడదు. మరి అధిక స్నేహం ప్రాణానికి మోసం. స్నేహంలో కొంత జాగ్రత్త పడాలి. స్నేహంలో ఈ స్నేహం చేస్తే మనకి బాగుంటుందా బాగోదా అనేది తెలుసుకోవాలి ఫస్ట్. స్నేహం అంటే ప్రతి ఒక్కరితో మనం స్నేహం చేస్తుంటాం. స్నేహం చేసేది పెద్ద గొప్పతనమే కాదు, అందరితో స్నేహం చేయొచ్చు. కానీ ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదు, ఎవరితో స్నేహం చేస్తే మనకి మంచిగా జరుగుతుంది, ఎవరితో స్నేహం జరిగితే మనం చెడు ఆలోచనలోకి వెళ్ళిపోతాము అని చాలా జాగ్రత్త పడాలి. కొంతమంది స్నేహితులు మనల్ని ఇబ్బంది పెట్టి మనల్ని స్నేహంగా కలిసిమెలిసి తిరిగిన వాళ్ళు కూడా ఏం పర్వాలేదు లేరా, నేను ఉండాలే, నువ్వు చెయ్యి, నేనున్నాగా అంటారు. కాబట్టి మన కింద పడిన తర్వాత మన ముఖం చూడరు. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి కొంతమంది కూడా చెడు వ్యసనాలకి బానిసం చేస్తుంటారు. దానివల్ల ఏం కాదులేరా, మేము ఉండంగా, ఏం పర్వాలేదులని రకరకాలుగా ఆలోచనలు కొంత చెప్పి మైండ్ని డివైడ్ చేసి వాళ్ళని మానసికమైన ఒత్తిడిలోకి ముంచేస్తుంటారు. కాబట్టి మీరు ఎవరు పడితే వాళ్ళని నమ్మొద్దండి. ఎక్కడ పోయినా కూడా మనం చేసే పని ఏమిటి, మనం చేయాల్సిన పని ఏమిటి, మన కుటుంబం ఏమిటి, మన భార్య పిల్లలు కుటుంబం ఏం చేయాలి, నెక్స్ట్ కర్తవ్యం ఏమిటి, మరి ఏమి చేయకోకుండా ఉంటే మరి నేను ఇట్లా ఎందుకు ఇట్లా డౌన్ అయిపోతున్నాను, దీనికి కారణం ఏమిటి, మరి నా కుటుంబం మీద, నా మీద, నా పిల్లల మీద ఏమైనా చేయిస్తున్నారా ఏమన్నా చెడు పూజలు అనేది కూడా కొన్ని మనం తెలుసుకోవాలి. దాంట్లో కూడా మనకు కొంచెం మార్గం కూడా కొంచెం తెలిసినట్టుగైతే, ముందు జాగ్రత్త మనం పడినట్టుగైతే సమస్య అనేది ఎందుకు ఉంటుంది? ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క కారణం అనేది ఉంటుంది. ఆ కారణం లేదు ఏ సమస్య రాదు మనకి. కాబట్టి మన టైం బాగోక మనం మన పని మనం చేసుకుంటూ పోయినా కూడా మనకు ఎదుటివాడు వచ్చి మన దగ్గరికి వచ్చి లేనిపోని మన దగ్గర చెప్పి వాళ్ళు మన లేనిపోయిన దాంట్లో ఇరికిచ్చిపోతుంటారు. అది ఎందువల్ల? అది మన కర్మ బలం. ఆ కర్మ బలం వల్ల మనం అది చేయకపోయినా అనకపోయినా చేయకపోయినా కూడా ఆ కర్మ బలం తిరిగి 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 వచ్చి మనల్ని తగులుతుంటుంది.
అది తగిలిన తర్వాతే మనకు అర్థమవుతుంది. తగలక ముందు మనకు అర్థం కాదు. ఏం పర్వాలేదులే, నేను సాధించేస్తా, గొప్పవాడిని నేను, నాకు విద్య ఉంది, చదువు ఉంది, ఆలోచన ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, అంగబలం, ధైర్యబలం, రాజకీయ బలం, పోలీసు బలం ఉన్నట్టుగా చాలామంది కొంతమంది ఆలోచనలో ఉంటారు. కానీ ఎన్ని బలాలున్నా కూడా కర్మ బలం అనేది ఆగదు. అది తిరిగి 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 వచ్చి పడుతుంటుంది. అది పడిందిరా అంటే వాడు పని అధోగతి, మళ్ళీ వాళ్ళు బయటికి రాడిగా. వాడు కొన్ని సంవత్సరాల పాటు అధోగతి పాలైపోయి మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులతో సతమతం అయిపోయి మళ్ళా భేటీపడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇలా జాతక యోగంలో చూసుకుంటే, పరిహారాలు చూసుకుంటే శివారాధన చేయాలి, శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. కాబట్టి వీళ్ళు పెద్దవాళ్ళు చెప్తారు కదా, మనకి ఏ పని చేయాలన్నా ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా భగవంతుడు మనం ఫలానా చేసే ముందే మనకి కొన్ని నిర్ణయాలు మనకి చెప్తుంటాడు, కొన్ని ఆలోచనలు మనకు వస్తుంటాయి. కాబట్టి శివుడు ఆజ్ఞ లేని సేమైనా కుట్టదంటారు పెద్దవాళ్ళు. అదేవిధంగా ఆ భగవంతుడు మనకి ఇచ్చిన ఒక వరం ప్రకారంగా కొన్ని పనులు చేయాలంటే అవి నువ్వు ఎంత ఆపినా ఆగవు, ఆటోమేటిక్గా జయప్రదం అయిపోతూనే ఉంటాయి. మనశ్శాంతిని కోల్పోతారు. ఇంట్లో మానసికమైన ఒత్తిళ్ళు, భార్యాభర్తల మధ్యలో కలహాలు, లేనిపోయిన చిక్కులు కొన్ని ఎదురవుతుంటాయి. ఈ అన్నిటికీ కారణం గ్రహబలం. ఆ గ్రహబలం బాగుందా లేదా తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని ఒక్కసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి జాతకం ఎలా ఉందా అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.